హాయ్ అండి, ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, ఇంకా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇంకా నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. నిన్న కళ్యాణ్ వాళ్ళమ్మ, భరణి గారి కూతురు, ఇంకా రీతు వాళ్ళమ్మ నిన్న హౌస్లోకి అయితే వచ్చారనమాట. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే భరణి గారి కూతురు గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఆ అమ్మాయి వచ్చిన విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఒక స్పెషల్గా అనిపించింది అనమాట. రీతు తను రావడం చూసి భయపడింది కూడా స్టోర్ రూమ్లో, చాలా బాగుంది. తర్వాత ఆ అమ్మాయి వచ్చిన తర్వాత డాడీ ఫాదర్ బాండింగ్ చాలా బాగుంది. తర్వాత అమ్మాయి క్లియర్గా చెప్పింది భరణి గారికి, కమాండింగ్ చేసే వాళ్ళతో ఉండొద్దు, మిమ్మల్ని అంటే తెలుగులో మిమ్మల్ని అజమాయిషీ చేసిన వాళ్ళతో ఎక్కువ ఉండొద్దు డాడీ, చూసుకోండి, స్ట్రాంగ్గా నిలబడండి, మిమ్మల్ని కెప్టెన్గా చూడాలని ఉంది, మీరు కెప్టెన్ అయితే చూడాలని ఉంది, స్ట్రాంగ్గా ఉండండి, బాండింగ్స్ మధ్యన ఉండిపోవద్దు అని చెప్పి వాళ్ళ డాడీకి క్లియర్గా చెప్పింది. భరణి గారికి ఇప్పటికైనా లైట్ వెలిగితే బాగున్ను అని నాకు అనిపిస్తుంది. నిజంగా దివ్య ఎలిమినేట్ అయిపోతే భరణి గారి గేమ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే మళ్ళీ బెటర్ అవుతుందని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ కూతురే క్లియర్గా అందరికీ క్లారిటీ ఇచ్చేసింది. ప్రతి ఒక్కరిని పలకరించేటప్పుడు హౌస్లోకి వచ్చి దివ్య దివ్య అని చెప్పి భరణి గారు చూపిస్తుంటే ఆ దివ్య అనేసింది తప్ప ఆ అమ్మాయిని పెద్దగా కేర్ చేయలేదు. అట్లా తనూజ వచ్చేసరికి ఆ అమ్మాయి మొహంలో ఎంత హ్యాపీనెస్ అంటే సొంత అక్క అన్న ఫీలింగ్ తనూజ మీద భరణి గారు కూతురు అయితే చూపించింది అనమాట. అక్క అక్క సూపర్ అక్క, నీది డాడీ బాండింగ్ సూపర్ అక్క, నీది డాడీ బాండింగ్ సూపర్ అక్క, మాకు చాలా నచ్చుతుంది అక్క, లవ్ you అక్క, లవ్ you అక్క అని చెప్పి హగ్ చేసుకుని ముద్దులు పెడుతుంది తనూజకి భరణి గారి కూతురు. ఇంకా అప్పుడు అనిపించింది నిజంగా ఒక క్లారిటీ అందరికి వచ్చేసింది. అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా తనూజాది భరణి గారి బాండింగ్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది, దివ్యదైతే నచ్చటం లేదు అనేసి క్లియర్గా అర్థం. దివ్యకి కూడా స్వీట్ వార్నింగ్ ఇచ్చింది అనమాట. అంటే కొంచెం పెద్ద కుటుంబం కదా, ఇంత పెద్ద స్టేజ్లో ఫేస్ టు ఫేస్ చెప్తే బాగోదని చెప్పి కమాండింగ్ చేయకండి అక్క, మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్లీజ్ కమాండ్ చేయకండి, మంచిగా చెప్పండి. ఎనీవే డాడీని చూసుకున్నారు, చాలా thanks, చాలా బాగా చూసుకున్నారు, thank you so much, కానీ కమాండింగ్గా మాట్లాడకండి, మాకు ఇబ్బందిగా ఉందని అయితే స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చేసింది అనమాట. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు కూడా అసలు దివ్యని పెద్దగా కేర్ చేయలేదు ఆ పాప, తనూజని పట్టుకునే ఉంది. తను వెళ్ళిపోయేటప్పుడు కూడా తనూజని కౌగిలించుకొని మరొక్కసారి మళ్ళీ అక్క మీది డాడీది బాండింగ్ సూపర్ అక్క, మీ బాండింగ్ నాకు నచ్చుతుంది అక్క, చాలా బాగుంటుంది అక్క డాడీ. భరణి గారికి కూడా అది హింటనే అనుకోవచ్చు. అంటే తనూజతో మీ బాండింగ్ బాగుంది డాడీ, కంటిన్యూ చేయండి, దివ్యతో బాండింగ్ అనేది బాగాలేదు, కొద్దిగా ఆపండి, స్ట్రైట్గా అమ్మాయి ఏదైనా అన్నా కూడా స్ట్రైట్గా అమ్మాయి మొహం మీద చెప్పండి అని చెప్పి ఆ అమ్మాయి ఇండైరెక్ట్గా చెప్పేసింది అనమాట. మరి ఇంకా భరణి గారికి అర్థమవుతుందా లేదా అనేది తర్వాత చూద్దాం. ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అనిపించింది మొన్నే కదా ఆయన బయటికి వెళ్ళి వచ్చారు, మరీ ఎంత ఏడుస్తుంది పాప ఏంటి, మరీ ఎంత చేస్తుండ్రేంటి, మొన్నే కదా వెళ్ళి వచ్చారు అనుకున్నాను. కానీ అమ్మాయి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, అంటే మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చాక కూడా సేమ్ రిపీట్ అవుతుంది అని చెప్పి ఒక బాధ అమ్మాయిలో కనిపించింది అనమాట. తర్వాత వచ్చిన తర్వాత కదా ఆయనకి దెబ్బ తగిలింది. నిజంగా ఒక ఆడపిల్ల నాన్న మీద ఎంత ప్రేమ ఉంటుంది అనేది నిజంగా అమ్మాయి చాలా బాగా ఆ ప్రేమ అనేది కనిపించింది, బాగా అనిపించింది అనమాట. నాకైతే పర్సనల్గా తనూజాని అలా హగ్ చేసుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది. హౌస్ మేట్స్ అందరితో మాట్లాడేటప్పుడు కూడా తనూజ గురించి చెప్పమన్నప్పుడు అక్క గురించి చెప్పడానికి ఏం లేదు, లవ్ you అక్క అని చెప్పి హార్ట్ సింబల్ చూపించింది అనమాట. దివ్య మొహం అయితే మాడిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ అమ్మగారు వచ్చి అంత క్లియర్గా పాపం అమ్మాయి మీద ఉన్న నెగిటివిటీని పాజిటివిటీ చేయడానికి మామయ్య నేను అన్నీ అనమంటేనే హౌస్లోకి వచ్చి మా దివ్య అలా బిహేవ్ చేస్తుంది, ఎవరు తప్పుగా అనుకోవద్దు అని చెప్పి అంత మొత్తం సర్దుకొని వెళ్తే ఈ అమ్మాయి మళ్ళీ నేను ఎపిసోడ్లో ఒక చోట కూర్చొని అసలు ఆ చూడడానికి కూడా చాలా అసహ్యంగా అనిపిస్తుంది, ఆ వినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి కూడా. చాలామంది దీని మీద రివ్యూస్ కూడా చేస్తున్నారు. ఇంకా నాకు మీ మీద ఉన్న ప్రేమని ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ నేను కొన్ని కొన్ని విషయాలు చెప్పలేను కూడా అని చెప్పి భరణి గారితో చెప్తుంది అనమాట. ఆయన అంటారు ఏం చేయమంటావు ఇప్పుడు అంటున్నాడు ఆయన. అవును ఏం చేయమంటది ఇప్పుడు, నాకు అర్థం, ఆవిడ ప్రేమను అర్థం చేసుకుని భరణి గారు ఏం చేయాలి ఇప్పుడు? తనుజతో మాట్లాడడం మానేయాలా, ఈ అమ్మాయి చుట్టూ తిరగాల, లేకపోతే ఏం చేయాలి? ఆ అమ్మాయి బాధ ఏంటో అర్థం కావట్లేదు అసలు. సుమన్ శెట్టి గారు అయితే అలా చూస్తున్నారు ఆశ్చర్యపోయి, పాపం ఆయన ఎవరిని ఏం అనలేరు కదా, సో అలా చూస్తున్నాడు అనమాట. ఏంటి పద్ధతి ఏంటి, ఆయనకి తప్పు అనిపించవచ్చు కానీ బయటికి చెప్పలేరు కదా ఎవరు కూడా ఫేస్ టు ఫేస్. అలా ఉందా అమ్మాయి బిహేవియర్. ఇంకా భరణి గారు ఒక చోట తనుజకి ఏదో కాలుకి ఏదో దెబ్బ తగిలినట్టుంది, లేకపోతే ఏమైందో వాచినట్టుంది, ఆయన ఆయింట్మెంట్ రాస్తున్నారు ఎపిసోడ్లో నిన్న. రాస్తుంటే ఈ అమ్మాయి ఫీల్ అయిపోతుంది, మీరెందుకు రాయడం, ఇంకెవరు లేరా రాయడానికి, మీకు నొప్పి తగ్గిపోయిందా, మీకు ఏదన్నా అయితే మీ గురించి మీరు ఆలోచించుకోరా, అసలు ఆ అమ్మాయి కమాండింగ్ ఏంటో, ఆ అమ్మాయి ఆ పెత్తనం ఏంటో, ఆ అమ్మాయి బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. తనూజ అప్పటికంటుంది నాకు కూడా హర్టింగ్గా ఉంటుంది కదా, తను అలా బిహేవ్ చేయొద్దని చెప్పండి, అందరితో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, నా వరకు వచ్చేసరికి అమ్మాయి ఎందుకు అలా ఫీల్ అవుతుంది అని భరణి గారికి చెప్తుంది, మీరు అడగండి మీరు మాట్లాడండి అని చెప్పి. అప్పటికి తనూజ చెప్తుంది అరే ఫీల్ అవ్వద్దురా అంటే నీ గురించి కాదు నేను ఆయన గురించి అని చెప్తుంది అనమాట గేర్గా. తర్వాత భరణి గారు వెళ్ళి చెప్పడానికి ట్రై చేస్తుంటే అలా అనుకుంటే వాళ్ళ కర్మ, నేనేం చేయలేను, నేను మాత్రం మీ గురించే మాట్లాడుతున్నాను, ఆ అమ్మాయి గురించి నాకు అనవసరం అని చెప్తుంది. అసలు భరణి గారు కూడా అమ్మాయిని గట్టిగా అడగలేకపోతున్నారు. అసలు అమ్మ చేసిన ప్రయత్నం మొత్తం వృధా దివ్య విషయంలో అని నాకు అనిపించింది. పాపం ఆవిడ సర్ది చెప్పుకొని వెళ్తే ఈ అమ్మాయి మళ్ళీ నేను బురద రాసుకుంటాను, నేను బురదలోనే ఉంటాను, నాకు నెగిటివిటీ ఇష్టం అని చెప్పి అట్లానే ఉంటుంది ఈ అమ్మాయి, కొంచెం కూడా మారలేదు. ఇంకా తర్వాత విషయానికి వస్తే తనూజని ఇలా అనుకుంటుంది, తనూజ తన వరకు వచ్చేసరికి నువ్వు ఇలా ఫీల్ అవుతున్నావు అనుకుంటుంది, సో నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు ఆ అమ్మాయి వరకు వచ్చేసరికి అలా ఉండకు అని భరణి గారు చెప్తుంటే అన్నదా ఇప్పుడు అన్నదా అంటే అవును అన్నది ఆ పాయింట్ మీద కూర్చుంటుంది తనూజ అని చెప్పి భరణి గారు అంటే కూర్చోకపోతే పడుకోమనండి, నాకు ఇబ్బంది లేదు, ఎప్పుడు మీతో ఒకేలా ఉన్నోళ్ళు పర్వాలేదు, వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళ కన్వీనియంట్ కోసం వచ్చి మీతో ఉండే వాళ్ళు నాకు నచ్చరు అని చెప్తుంది అనమాట. తనూజ ఎప్పుడు ఒకేలాగే ఉంది.
తనూజ అలా చేయలేదు. స్టార్టింగ్ నుంచి కూడా అమ్మాయి బాండింగ్ అలానే ఉంది. మధ్యలో అందరూ వచ్చి ఆ అమ్మాయి వల్ల ఎలిమినేట్ అయిపోయారు, లేకపోతే ఆ అమ్మాయి వల్ల ఆ అమ్మాయి ఇతనితో క్లోజ్గా ఉంటే దివ్య ఫీల్ అయిపోతుందని చెప్పి ఆ అమ్మాయి దూరంగా ఉంటుంది తప్ప తన కన్వీనియంట్ కోసం భరణి గారితో ఎప్పుడూ లేదు తనూజ. చెప్పాలంటే ఇంకా దివ్య నువ్వున్నావు, నీ కన్వీనియంట్ కోసం, నీ వ్యూస్ కోసం, నువ్వు సేవ్ అవ్వడం కోసం భరణి గారిని వాడుకున్నావు ఒక రకంగా. ఇంకా చెప్పాలంటే అమ్మాయి ఎలిమినేట్ అయిపోయినా అమ్మాయికి ఇబ్బంది లేదంట. సో ఎవరైతే ఓట్లేస్తున్నారో దివ్యకి ఓట్లేయడం మానేయండి. ఆ అమ్మాయి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది, ఫరక్ పడదు, నా ఆరామ్సే ఆడుకుంటా ఇలాంటి డైలాగులు ఇంతకుముందు నేను దివ్య దగ్గర వినలేదు. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయంటే అమ్మాయి తలపొగరు నెత్తికి ఎక్కిపోయింది బాగా. అది దిగాలంటే అమ్మాయి ఎలిమినేట్ అయిపోవాలి. అసలు పోయిన వీకే అవ్వాల్సింది. స్టార్మా వాళ్ళు ఎందుకు అమ్మాయిని కాపాడారో, అమాయకులైన ఇద్దరిని ఎందుకు ఎలిమినేట్ చేశారో కూడా నాకు అర్థం కాలేదు. ఫస్ట్ ఎక్కడైనా ఆ అమ్మాయి ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నాను. రెండోది వచ్చి కళ్యాణ్ వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడుకుందాం. ఇంకా వాళ్ళ అమ్మగారు వచ్చాక కళ్యాణ్ అయితే ఫుల్గా ఏడ్చేశాడు అనమాట. ఫుల్గా ఏడ్చాడు. ఆ తర్వాత లోపలికి తీసుకెళ్ళాడు, మాట్లాడుకున్నారు. నువ్వు కప్పుతో రావాలి నాన్న, ఇంత బాధ నీ మనసులో పెట్టుకున్నావా, పిచ్చోడా, సరిగా తినరా అని చెప్పి ఒక ఇన్నోసెంట్ మదర్ అంటే ఒక ఇన్నోసెంట్ ఒక అమాయకమైన మొహంతో ఆవిడ కళ్యాణ్ బాండింగ్ కూడా చాలా క్యూట్ అనిపించింది. ఇంకా అందరినీ వెళ్ళిపోమని కళ్యాణ్ అయితే తనుజను మాత్రం ఉన్నిచ్చారనమాట. తనుజని మాత్రం ఉన్నిచ్చి ముగ్గురు మాట్లాడుకున్నారనమాట. మాట్లాడుకునేటప్పుడు పాపం ఆవిడ చెప్తుంది, అమ్మ మేము కావాలని కళ్యాణ్ని పంపలేదు, ఆ రోజుల్లో మా పరిస్థితి అలా ఉంది, మేము కావాలని వదిలేయలేదమ్మా, కావాలని దూరం పెట్టలేదమ్మా అని చెప్తుంటే చాలా బాధ అనిపించింది. పాపం ఆవిడ అమాయకత్వం చూసి చాలా బాధ అనిపించింది. తర్వాత ఇంకా తనూజ ఆమె కూడా కొంచెం సరదాగా మాట్లాడుకున్నారు, అయిపోయింది. ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు ఒక సాంగ్ వేశారు, మంచిగా డ్యాన్స్ చేశారు. ఇంకా కళ్యాణ్ కూడా ప్రౌడ్గా చెప్పుకున్నాడు, ఒకప్పుడు వాళ్ళ కొడుకు నన్ను అని చెప్పుకునేవారు, ఇప్పుడు నా తల్లిదండ్రులు వాళ్ళు అని చెప్పే రేంజ్కి నేను ఎదిగాను అని చెప్పి వాళ్ళ అమ్మ చేయి పైకెత్తి చాలా ప్రౌడ్గా చెప్పుకున్నాడు అనమాట. అది చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత తనూజ అయితే వాళ్ళ అమ్మగారికి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చింది అనమాట. శారీ తెచ్చి అంటే ఇది మీకోసం అని చెప్పి ఆవిడని హగ్ చేసుకుని వెళ్ళిపోయేటప్పుడు ఆవిడకి ఇచ్చింది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది అనమాట. ఎందుకు అలా చెప్పింది అని అంటే దానికి రీజన్ ఉంది. తర్వాత కళ్యాణ్ అడుగుతాడు అనమాట, లోపలికి వచ్చి అంతా వాళ్ళ అమ్మ వెళ్ళిపోయాక కూడా కళ్యాణ్ ఏడుస్తాడు. ఏడుస్తున్న తర్వాత కాసేపు అయిపోయిన తర్వాత అడుగుతాడు, ఎందుకు మా అమ్మకి చీర ఇచ్చావు అని చెప్పి అడిగితే, లేదు నాకు ఇవ్వాలనిపించింది, ఆవిడ చాలా అమాయకంగా అనిపించారు నాకు, హౌస్లో కూడా నాకు చాలా క్లోజ్ అయిన వాడు నువ్వు, నాకు బాగోలేనప్పుడు అది నన్ను మంచిగా చూసుకున్నావు, ఒక ఫ్యామిలీ మెంబర్లా నాకున్నావు, సో టైంకి ఆవిడ వచ్చారు, నాకు ఇవ్వాలనిపించింది, నేను ఇచ్చాను అంతే. ఈ వీక్స్ ఈ మిగతా వారాలు అయిపోతే నీ దారి నీది, నా దారి నాది, సో అందుకే ఇప్పుడు నాకు ఇవ్వాలనిపించింది, నేను ఇచ్చాను, పర్సనల్గా ఏది కూడా తీసుకోకు అని చాలా మంచిగా క్లియర్గా అయితే తనుజ చెప్పింది అనమాట కళ్యాణ్కి. కళ్యాణ్ అయితే కొంచెం బాధపడ్డాడు, ఓ నిజమే కదా, ఇక్కడ ఉన్న నాళ్ళే కదా ఈ బాండ్స్, బయటకు వెళ్ళిపోతే ఎవరి దారి వాళ్ళదే కదా అనుకున్నాడో ఏమో, ఒక క్షణం అయితే చాలా బాధపడ్డాడు అనమాట, తనుజ దూరం అయిపోద్దనే దీంట్లో తను బాధపడ్డాడు. తర్వాత తనుజ ఎందుకు ఈ మధ్యకాలంలో కళ్యాణ్ మీద కొంచెం ఎక్కువ ప్రేమ చూపిస్తుందని అనుకోవచ్చు. ఎఫెక్షన్ చూపిస్తుంది, ప్రేమ చూపిస్తుంది, కళ్యాణ్తో ఎక్కువ క్లోజ్గా ఉంటుంది. కళ్యాణ్ ఎక్కడుంటే అక్కడ తను ఉంటుంది. కళ్యాణ్తో ఎక్కువ ర్యాపో మెయింటైన్ చేస్తుంది తనూజ. ఎందుకు అని అంటే వాళ్ళ చెల్లి వాయిస్ మెసేజ్ కోసం కళ్యాణ్ టూ వీక్స్ నామినేట్ అయిపోవడానికి అసలు ఆ డెసిషన్ వన్ మినిట్లో చెప్పేశాడు, ఓకే సార్ అని చెప్పేశాడు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి తనూజ కళ్యాణ్తో క్లోజ్గా ఉండడం అయితే స్టార్ట్ చేసింది. అంటే కృతజ్ఞత అనమాట. అంటే నేను ఇంత పట్టించుకోకపోయినప్పటికీ, నేను ఎంత కేర్ చేయకపోయినప్పటికీ తను ఎంత చూపిస్తున్నప్పుడు మనం దానికి రిటర్న్ ఇవ్వాలి, మనం దానికి రిటర్న్ మనం అబ్బాయికి ఎంతో కొంత చూపించాలి ప్రేమ అని చెప్పి తనుంది. అందులో కూడా క్లారిటీగా ఉంది, ఎక్కడా కూడా తను హద్దులు దాటట్లేదు, ఎక్కడా కూడా తను ఎక్కువ ఓవర్ చేయట్లేదు. ఎంతలో ఉండాలో అంతలో ఉంటూనే కళ్యాణ్తో కొంచెం ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ప్రేమగా ఉంటుంది. చాలా బాగుంది ఇప్పుడు వాళ్ళ బాండింగ్ అని చెప్పొచ్చు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంకా హౌస్లోకి రీతు వాళ్ళ అమ్మ వచ్చారు కదా. రీతు వాళ్ళ అమ్మ అయితే ఫుల్ కోపం మీద వచ్చారనమాట. కాకపోతే రీతుని చూసి పాపం ఆవిడ కోపం అంతా పోయింది. అయినా సరే చాలా బాగా చెప్పారు, తనూజ సపోర్ట్ చేసిందమ్మా, తనూజ చాలా బాగా సపోర్ట్ చేసింది అని చెప్పి తనూజని పిలిచారు, thanks చెప్పారు. తనూజతో బాగున్నారు, తర్వాత ఇమాన్యుయల్తో బాగున్నారు. పవన్తో అయితే ఆవిడ సరిగ్గా లేరనమాట. పవన్ అయితే చాలా ఫీల్ అయ్యాడు. ఎందుకు అనంటే పవన్ వాళ్ళ అమ్మ వచ్చి రీతుని అస్సలు వేరు చేయలేదు, రీతుని చక్కగా హగ్ చేసుకుంది, రీతుతో చాలా బాగా ఉంది. కానీ రీతు వాళ్ళ అమ్మ వచ్చి పవన్ని అలా కేర్ చేయకపోయేసరికి కొంచెం ఫీల్ అయ్యాడు అనమాట. లాస్ట్లో అయితే రీతు అమ్మ పవన్తో మాట్లాడమ్మా అని చెప్తే మాట్లాడతాను నాన్న, మాట్లాడతాను, అందరితోనే మాట్లాడతాను అన్నారు. కానీ పవన్తో అయితే హార్ట్ఫుల్గా ఆవిడ మాట్లాడలేదని నాకు అనిపించింది అనమాట. అనిపించింది. వెళ్ళిపోయేటప్పుడు కూడా పవన్ మీ అమ్మగారు రీతు నీ దగ్గరికి తీసుకున్నారు, హగ్ చేసుకున్నారు, thank you నాన్న, thank you so much, బాగా ఆడండి అని చెప్పేశారు. తర్వాత రీతుని పక్కకు తీసుకెళ్ళి సాంగ్ సాంగ్ వేసేటప్పుడు గేమ్ ఆడు నాన్న, గేమ్ ఒక్కటే ఆడు, ఇంకేం వద్దు ఇంకేం వద్దు, గేమ్ తర్వాత ఏదైనా అని చెప్పి ఇండైరెక్ట్గా పవన్తో ఉండొద్దు, పవన్ని పక్కన పెట్టమని ఇండైరెక్ట్గా చెప్పేశారు రీతు వాళ్ళ అమ్మ. నాకైతే క్లియర్గా అనిపించింది. తర్వాత ఇమాన్యుయల్ కూడా తిట్టారు. అక్కడ ఇమాన్యుయల్ చేసిన కామెడీ కూడా బాగుంది. మా అమ్మ వస్తే నిన్నే తిడుతుంది, మా అమ్మ వస్తే నిన్నే తిడుతుంది, ఎందుకంటే నీకే అప్ చెప్పాను నా కూతురు అంటే, ఆ నీ కూతురు చిన్న బొప్పి, నీ కూతురు చిన్న బొప్పి, నువ్వు ఫోన్ మాట్లాడినంతసేపు కూడా నీ కూతురు నాతో లేదు అని చెప్తాను నేను మీ మమ్మీతో అని ఇమాన్యుయల్ చేసిన కామెడీ అంతా బాగుంది, చాలా బాగుంది. రీతు వాళ్ళ అమ్మ కూడా చాలా ఎమోషన్ అయ్యారనమాట. నువ్వు ఒక ఆడపులిలాగా ఆడాలి నాన్న, నాన్న కోరిక ఇది అని చెప్పి చాలా ఆవిడ కూడా చాలా బాగా అనిపించారు. కాకపోతే పవన్ వాళ్ళ అమ్మ కలిసినంత ఇదిగా రీతు వాళ్ళ అమ్మ అయితే పవన్తో కలవలేదని నాకు అనిపించింది. భరణి గారి గురించి కూడా ఇంకో విషయం చెప్పాలి. అసలు స్టార్టింగ్లో తనూజ భరణి గారిది నాన్న నాన్న అంటూ ఎమాన్యుయల్ తిడితే వెళ్ళి నాన్నతో చెప్పడం, ఎమాన్యుయల్ ఏదనంటే నాన్నతో చెప్పడం, అసలు భరణి గారు వచ్చి ఎమాన్యుయల్ని తిట్టడం, ఇదంతా చాలా ఫన్ క్రియేట్ అయ్యింది. చాలా క్యూట్గా చాలా హెల్తీగా ఉండేది వాళ్ళ బాండింగ్ అనేది, చాలా బాగా అనిపించేది. ఇంక్లూడ్ వాళ్ళ కూతురు కూడా బాండింగ్ నచ్చిందంటే వాళ్ళిద్దరు బాండ్ ఎంత బాగోకుండా అమ్మాయి అక్క అక్క అని చెప్పి అంత హక్ చేసుకుంటది. అలాంటి బాండింగ్ ఒక్కసారిగా దివ్య వచ్చి బ్రేక్ చేసేసింది. నిజంగా బ్రేక్ చేసిందని చెప్పాలి. ఇంకా అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి భరణి గారు మొత్తం ఫోకస్ ఆ అమ్మాయి మీదకి వెళ్ళిపోయింది. ఎందుకు అనేది నాకు కూడా తెలియట్లేదు. ఇప్పటికీ ఆ అమ్మాయి వైపే ఉంది. తనూజ అంటే ఇష్టం ఉంది, తనూజతో ఉండాలని ఉన్నా కూడా ఈ అమ్మాయి వల్ల ఆయన తనూజతో ఉండలేకపోతున్నారు. ఎక్కడ ఫీల్ అయిపోతుందో, ఎక్కడ ఏమి ఇదవుతుందో అని చెప్పి. ఆ అమ్మాయి కూడా ఇంతమంది చూస్తారు అని చెప్పి చిన్నది కూడా కామన్ సెన్స్ లేకుండా అంతమందిలో అతన్ని మీరు అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళారు, మీరు అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నారు, అమ్మాయికి ఎందుకు రాశారు, ఇట్లా మాట్లాడడం కొంచెం చూసే వాళ్ళు కూడా అసహ్యంగా ఉంది, ఇబ్బందికరంగా ఉందని కూడా నాకు అనిపించింది. వాళ్ళ బాండ్ బ్రేక్ చేసేసింది. అసలు దివ్య భరణి గారి బాండింగ్కి తనూజ భరణి గారి బాండింగ్కి ఏమైనా పొంతనుందా? నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ దివ్య ఎలిమినేట్ అయితే భరణి గారు మళ్ళా హౌస్లో కొత్త భరణి కనిపిస్తారని నాకు అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు వీడియో అయితే ఇది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సంజనా గారు కూడా నిన్నటి ఎపిసోడ్లో చాలా బాగా నచ్చారనమాట నాకు. ఎందుకంటే తనూజ ఏడుస్తుంటే మీరే ఏడిస్తే నేను ఎలా చెప్పండి, మిమ్మల్ని చూసి నేను ధైర్యంగా ఉంటున్నాను, అలాంటిది మీరే ఏడిస్తే నేనేమైపోవాలి అని చెప్పి తనూజ దగ్గరికి వెళ్ళి తనూజను ఓదారుస్తూ చాలా బాగా అనిపించారనమాట. అలాగే ఇమాన్యుయల్ కూడా మళ్ళీ స్టార్టింగ్లో లాగా తనూజతో ఉన్నాడు అని అనిపించింది. నిజంగా మళ్ళీ స్టార్టింగ్లో లాగా ఇమాన్యుయల్, భరణి, తనూజ, సంజన గారి బాండింగ్ ఉండాలని, మళ్ళీ వాళ్ళందరి మీద మామయ్య కొడుకు అత్తయ్యలాగా ఒక స్కిట్ అయితే వాళ్ళందరి బాండింగ్తో చూడాలని నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇమాన్యుయల్, తనూజ, సంజన గారు, భరణి గారు ఇంతకు ముందు కూడా చాలా స్కిట్ల రూపంలాగా చేశారనమాట. చాలా కామెడీ చేశారనమాట, ఒక అత్తలాగా, అల్లుళ్ళలాగా, కొడుకులాగా. అలాంటి స్కిట్ కానీ లేకపోతే అలాంటిది ఏదైనా వీళ్ళు సందర్భం క్రియేట్ చేసుకుని చేస్తే బాగుంటుంది, ఫన్ క్రియేట్ అవుతుంది, చూసే ఫ్యాన్స్కి కూడా బాగుంటుందని నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది. ఇంకా పాపం కళ్యాణ్ చూస్తే బాధ అనిపిస్తుంది నిజంగా. కళ్యాణ్ ఏమైంది ఏమైంది ఏం ఆలోచిస్తున్నావు చెప్పు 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 అని తనూజ అడుగుతుంది. అయినా కూడా తను చెప్పట్లేదు. కానీ తన బాధ ఏంటంటే తనూజ అన్న మాట తనకి మనసులో అనిపిస్తుంది అనమాట. నిజమే కదా, ఈ నాలుగు వారాలే కదా, ఇవి అయిపోతే ఎవరి దారి వాళ్ళదే కదా, నేను తనూజ లేకుండా ఎలా ఉండగలగాలి అనుకుంటున్నాడో లేకపోతే ఈ వాతావరణం వదిలి ఎలా ఉండాలనుకుంటున్నాడో. కానీ మొత్తానికి కళ్యాణ్ అయితే చాలా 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 ఫీల్ అవుతున్నాడు. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ నా రివ్యూ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.